నేను ముఖ్యమంత్రి గారికి నా ఉదయపూర్వక ధన్యవాదాలు చెబుతున్నా ఎందుకంటే ఈ ఒక క్లియర్ ప్రూఫ్ ఉన్నది నైన్టీన్ ఎయిటీ వన్ లో ఇందిరాగాంధీ గారు తొంభై నాలుగు ఎకరాలు పది మంది ఎస్సీలకు అందులో మాదిగా కమ్యూనిటీ వాళ్ళు వాళ్లకు రాగి కృష్ణారెడ్డి అనే భూస్వామి దగ్గర నాలుగైదు వందల ఎకరాల భూమి ఉంటే అందులో వెళ్లి తొంభై నాలుగు ఎకరాలు పది మందికి ఇవ్వడం జరిగింది కానీ ఇది చాలా క్లియర్ కేసు ఇందులో కమిటీలో కోదన్ రెడ్డి రేమండ్ పీటర్ సునీల్ అదేవిధంగా మధుకర్ నవీన్ మిట్టల్ గతంలో కూడా నేను శ్రీనివాసరెడ్డి గారి రెవెన్యూ మినిస్టర్ కూడా ఈ కాగితం ఇవ్వడం జరిగింది నేను అక్కడికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏడు ఎనిమిది సార్లు పోయాను ఆ గ్రామానికి పోయాను అక్కడ ఉన్న జరిగిన అన్యాయాన్ని చూశాను జాయింట్ కలెక్టర్ను మూడు సార్లు కలిశాను ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముందు కూడా ధర్నా చేశాం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ కుటుంబ సభ్యులు ఎన్నో సార్లు ధర్నా చేస్తే వాళ్ళని తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టడం ఆ తర్వాత వదిలేయడం జరిగింది వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా ఈనేవాడే లేడు నేను జాయింట్ కలెక్టర్ అడిగిన ఇది ఎక్కడ అన్యాయం అండి టూ థౌజండ్ వన్ దానికనే ఎస్సీల ఉంటాయి కానీ అందులో ఇద్దరు ఎవరైతే భూమి ఇచ్చిన వాళ్ళు ఇద్దరు చనిపోతే దొంగ సంతకాలు చేసిన ఎయిటీ త్రీ ఎయిటీ ఫైవ్ లోనో చనిపోతే నైన్టీన్ నైన్టీ సెవెన్ లో హైకోర్టుకు పోయి దొంగ సంతకాలు చేసి ఈ భూమి నాకే ఇచ్చేశారని తీసుకొని తన కోడన్ల పేర్లు చేసుకోవడం ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ ఎంఆర్ఓ వాళ్ళ ఫెవర్లో చేస్తే టూ థౌజండ్ వన్ లో తెలిసింది పేద ప్రజలకు వాళ్ళు కోర్టుల సూట్ ఇప్పటిదానుక తిరుగుతున్నారు కోర్టులో ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా మరి హెచ్ఎండిఏ వాళ్ళు ఏ విధంగా లేఅవుట్ కు పర్మిషన్ అనేది పాయింట్ అందులో భాగంగానే హెచ్ఎండిఏ ఆఫీస్ కు నేను కోదన్ రెడ్డి గారు కూడా పోయాం అయ్యా కాగితాలు ఇవ్వండి ఎందుకు ఇచ్చిండ్రు మీరు ఏ పర్పస్ కి ఇచ్చారు ఎందువల్ల ఇచ్చిండ్రు కోర్టు ఆర్డర్ ఉన్నా గాని అన్నా మాకు ఆ కాగితాలు ఇవ్వలే ఫైనల్ గా ఆ శ్రీనివాస్ ఆ కుటుంబ సభ్యుడు రైట్ టు ఇన్ఫర్మేషన్ పోతే వాళ్ళు కూడా కలెక్టర్ జాయింట్ కలు ఎంఆర్ఓ చేస్తే ఎంఆర్ఓ కూడా అతనికి ఆధిపత్యంలో లేకున్నా ఆయన కూడా ఫేవర్ లో ఇచ్చారు ఇది చాలా క్లియర్ కేసు అండి ఇవాళ దానికి వాళ్ళు అడక తింటున్నారు ఒరిజినల్ ఫ్యామిలీస్ రాగి కృష్ణారెడ్డి ఎంత తెలివిగా అంటే కోడంల పేరు తన ఇద్దరు ఉంటే కోడండ్ల పేరు చేశారు కాబట్టి నేను శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చిన ఈ ఐదుగురు కూడా సీఎం కు రాసినటువంటి లెటరు వాళ్ళకు కూడా ఏదో రైట్ టు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక కూడా వాళ్ళు సరి అయిన రిపోర్ట్ ఇవ్వకుండా దానికి పర్మిషన్ ఇచ్చిన మొదలు హెచ్ఎండిఏ వాళ్ళు లేఅవుట్ ఆపడానికి ప్రయత్నం చేయాలి లేకపోతే పేదోళ్లకు అన్యాయం జరుగుతుంది అందుకుంచే రాహుల్ గాంధీ గారు కూడా ఖమ్మం బహిరంగ సభలో చెప్పిండు చాలా క్లియర్ గా ఈ లెటర్ రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి లెటర్ ఈ ఐదుగురికి పంపిస్తా దీన్ని ఇమీడియట్ గా ఇది ఫస్ట్ కేస్ ఇలాంటివి ఎన్నో ఉన్నాయి ఈ ధరణి పేరు మీద ధనవంతులకు లాభం చేస్తున్న ఒరిజినల్ ఎవరైతే ఓనర్స్ కు నోట్లే మట్టి కొట్టారు కాబట్టి ధరినీ ఎత్తేయాలే ఆ పది మంది పేదలకు ఆ భూములు ఇచ్చిన రోజే వాళ్ళందరూ వస్తున్నారు ఇప్పటికీ కీసరకెళ్ళి వస్తున్నారు ఆ శ్రీనివాస కూడా వస్తున్నాడు ఏ విధంగా అన్యాయం చేసిన క్లియర్ గా కేసు ఇది అంటే అక్కడ వాల్యూ పెరిగిపోయింది ఒక్కొక్క ఎకరం ఐదు కోట్లకు అమ్ముతున్నారు అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఈ ఐదు వందల కోట్ల స్కామ్ ఈ స్కామ్ లో ఎవరెవరు ఉన్నారు ఆర్టీఓ ఎంఆర్ఓ వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయాలి ఏ విధంగా ఇస్తారు కోర్టులో కేసు ఉన్నప్పుడు కోర్టు స్టేటస్ కో మెయింటైన్ చేయమంటే వీళ్ళు మొదలే పర్మిషన్ ఇచ్చేశారు దీని మీద నేను తప్పనిసరిగా ఇది ఫస్ట్ కేసు ఇలాంటి కేసు నేను అనుకుంటా ఎక్కడ జరగలే అందులో ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు కూడా మళ్ళా దొరలేకపోయిందంటే మరి ఇందిరాగాంధీ ఏ ఉద్దేశం చేసింది పేద ప్రజలకు న్యాయం చేయాలి బడుగు బలహీన వర్గాలకు చేయాలి అంటే అది కూడా మరి దొరల చేతికే పోయింది కాబట్టి ఇది క్లియర్ కేసు ధరణిలో ఇది ఫస్ట్ కేసు దీనికి తప్పనిసరిగా ఈ ఐదు మంది కమిటీ మెంబర్స్ కు నేను అందరికీ లెటర్ రాస్తున్నా వాళ్ళు తప్పనిసరిగా దీనికి న్యాయం చేసి మళ్ళా ఆ పేదోళ్లకు హరిజర్లకే భూమి ఇచ్చిన రోజే నిజమైన ధరణి తీసేసినట్టు కానీ తప్పనిసరిగా ఇలాంటి కేసులు ఎన్ని ఇదైతే ఫస్ట్ కేసు ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు రాహుల్ గాంధీ చెప్పాడు ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు కూడా ధరణి పేరు మీద తీసేసుకున్నారు దీన్ని తప్పనిసరిగా ధరణి క్యాన్సల్ చేయాలి మన కొత్తగా ఎవరైతే ఒరిజినల్ గా పేద ప్రజలకు ఉన్నటువంటి పట్టు గతంలో వాళ్ళ తాత ముత్తాతల భూములు ఉన్నాయి కూడా అదేవిధంగా అసైన్డ్ భూములు కూడా తీసేసుకున్నారు కనుక దీని మీద తప్పనిసరిగా దర్యాప్తు చేయాలి ఆ హరిజనులకు ఇవాళ అడక తింటున్నారు వాళ్ళు షెడ్లల్లో వండుకుంటున్నారు నేను పోయి చూసిన ఏడు సార్లు ఎనిమిది సార్లు పోయా అయినా కానీ ప్రభుత్వం పట్టించుకోకుండా ధనవంతులకే లాభం చేస్తుంది కాబట్టి ఈ ధరని తీసేసి మళ్ళా పేద ప్రజలకు న్యాయం జరిగినాడే నిజమైన ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం ఏదైనా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఇమీడియట్ గా ఒక కమిటీ వేశారు ఈ కమిటీలో తప్పనిసరిగా న్యాయం జరగాలి మొదలు హండీ వాళ్ళు దాని లేఅవుట్ క్యాన్సల్ చేయాలి లేకపోతే నేను హెచ్ఎండిఏ ఆఫీస్ దగ్గర ఒక వారం పది రోజుల తర్వాత దీనికి ఏదైనా అయిన జవాబు రాకపోతే హెచ్ఎండిఏ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తా జనానికి తెలియాలి పేద ప్రజలకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది ఎంత అన్యాయం చేసిందంటే ఇది ధర్ణి అని కేవలం పోటీషోలకే లాభమయ్యే ధరణిని దీన్ని ఎత్తేసేయాలి దీన్ని క్యాన్సల్ చేసి కొత్త విధానం తీసుకొచ్చి రియల్ ఎవరైతే వాళ్ళు ఉన్నటువంటి భూములు అసైన్ భూములు కూడా దాన్ని తప్పనిసరిగా పేద ఇచ్చిన రోజే నిజమైన ఇంద్రమ్మ రాజ్యం వస్తుంది ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇంద్రమ్మ రాజ్యం రావాలని అభయస్తం అనే కార్యక్రమం పెట్టాడు అందులో ఇది కూడా భాగమే ఈ ధరణిని ఎత్తేసేయాలి యర్లో ఉన్నటువంటి పేదవాళ్లకు తప్పనిసరిగా వాళ్ళకు అందిన రోజే ఇలా అడక తింటున్నారు వారికి న్యాయం చేయాలని కోరుతున్నా తప్పనిసరిగా ఈ ఐదుగురు మెంబర్లు కూడా క్షుణ్ణంగా కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు హెచ్ఎండీఏ వాళ్ళు లేఅవుట్ కేట్ల పర్మిషన్ అనేదే పాయింట్ కేసు నడుస్తున్నప్పుడు అదే స్టేటస్ కో మెయింటైన్ చేయమంటే ఆర్టీఓ ఉన్నటువంటి ఆయన రెడ్డి గారు ఉన్నారు ఆయన ఇంకొక ఆయన ఇద్దరు కలిసి పర్మిషన్ ఇచ్చేసి వాళ్ళ ఫేవర్ లా టూ థౌజండ్ వన్ దానిక వీళ్ళ ఉన్నాయి టూ థౌజండ్ వన్ తర్వాత రాగి కృష్ణారెడ్డి కోడర్ల పేర్లు వచ్చేదానిక వీళ్ళకి తెలియదు ఆ తర్వాత ఈ పేద ప్రజలు ఏ విధంగా కోర్టుకు పోతారండి సో ఏది తినేతందుకే తిండి లేదు అయినా శ్రీనివాస్ అనే వాళ్ళ కుటుంబ సభ్యుడు దీని వెనకాలనే ఉన్నాడు ఇప్పుడు వస్తున్నాడు బాబు కీసరకే వస్తుండే వచ్చినాక వాళ్ళను కూడా మీ అందరికీ కల్పిస్తా వాళ్ళ ఏది జరిగింది ఏందో ఇంకా వాస్తవాలు అతను రైతు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక కూడా అన్యాయం జరుగుతుంది అంటే హెచ్ఎండి వాళ్ళు ఎంత పెడుతుండ్రో పెడుతున్నారో రెండు సార్లు పోయినాం మేము ఆడికి నేను కోదర్ రెడ్డి పోతే కాయిదాలే అయ్యారండి అంటే ఎంత అన్యాయం జరుగుతుందో మరి బీఆర్ఎస్ చాలా బాగా చేసింది పేదవాళ్ళ భూములు అంటుంది అదేవిధంగా మహారాష్ట్రలో పోయి అప్కి వారు కిసాన్ కి సర్కార్ అంటున్నాడు అదేవిధంగా కిసాన్ కి సర్కార్లనే ఖమ్మంలో రైతులకు సంఖ్యలు లేసి జైలు వేసారు అదేవిధంగా విధంగా టీఆర్ రోడ్ లో కూడా మరి రైతులకు సంఖ్యలు చేశారు ఇది రైతుల వ్యతిరేక ప్రభుత్వం పేదవాణి నోట్లే మట్టే ప్రభుత్వం బీఆర్ఎస్ దీన్ని చక్కదిద్దే బాధ్యత మా రేవంత్ రెడ్డి మీద ఉంది రేవంత్ రెడ్డి గారు ఏదైనా ఈ కమిటీ వేసినందుకు నా ఉదయపూర్వక ధన్యవాదాలు వస్తుంది ఇప్పుడు వాళ్ళు వస్తుంది వాళ్ళు అందరూ ఆడికేళ్లు రావాలి కీసన ఎంత దూరం ఉంది